సో మనం చూసుకున్నట్లయితే అఫీషియల్గా ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇటీవల రైతులకు సంబంధించి రైతులకు పిఎం కిసాన్కి సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరూ కూడా ప్రత్యేకంగా ఆధార్ కార్డు తరహాలో ఒక ఆ కార్డు అయితే తీసుకోవాలని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. ఆ కార్డుకు సంబంధించి మనకి ఇది ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క వెబ్సైట్ అయితే ఉంటుందన్నమాట. ఆ రాష్ట్రానికి సంబంధించి ఒక్కొక్క టైంలో ఒక్కొక్క టైంలో చేస్తూ ఉంటారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా అయితే మనకి డాష్ బోర్డ్ అఫీషియల్ వెబ్సైట్ అయితే ఉంటుందన్నమాట. ఇటీవల మనకి ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు. సో ఉదాహరణకు మీకు ఇక్కడ ఏపీ రాష్ట్రానికి సంబంధించి చూపిస్తున్నాను. ఏపీలో అయినా తెలంగాణ ప్రతి రాష్ట్రానికి కూడా అలా అఫీషియల్ వెబ్సైట్ అయితే ఉంటుంది. ఈ అఫీషియల్ వెబ్సైట్ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్కి apfragristack.gov.in అనమాట. అదేవిధంగా తెలంగాణ చూసుకుంటే tsfafr.agristack.gov.in official వెబ్సైట్లు అనమాట రెండు కూడా. అయితే రెండు కూడా మనం అప్లై చేసుకోవడానికి సిఎస్సి సెంటర్లో అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సిఎస్సి సెంటర్లు అయితే ఉంటాయి కదా మనకి మీ సేవా సెంటర్లో సిఎస్సి సెంటర్లు, సో వారి నుంచి అయితే అప్లై చేసుకోవాలన్నమాట. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రైతులకు సంబంధించి కీలక అప్డేట్తో మేము ముందుకైతే వచ్చాను. పిఎం కిసాన్ రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అప్లై చేసుకునే విధానం చూసుకున్నట్లయితే ఇక్కడ అఫీషియల్ కార్నరు, ఫార్మర్ కార్నర్ రెండు కార్నర్లు ఉంటాయి. ఇందులో ఫార్మర్ అనేవారు ఇక్కడ ఫార్మర్ కార్నర్లోకి వెళ్ళి మొబైల్ నెంబర్, పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించి ఏ మొబైల్ నెంబర్ అయితే లింక్ అయిందో ఆ మొబైల్ నెంబర్ ఇక్కడ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత కింద క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చాని ఎంటర్ చేసి సో లాగిన్ అయితే అవ్వాల్సి ఉంటుంది. ఎవరైతే ఆల్రెడీ లాగిన్ అక్కడ ఉన్నారో, లేని వారైతే కొత్తగా అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇంకేజ్ ఒకవేళ క్రియేట్ చేసుకుందాం అనుకున్నప్పుడు క్రియేట్ ఏ న్యూ యూజర్ అకౌంట్ని ఇక్కడ క్లిక్ చేయాలన్నమాట. ఇక్కడ క్లిక్ చేస్తే మనకి ఇక్కడ డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆధార్ ఈకేవైసీకి సంబంధించి ఎంటర్ your Aadhaar number అని చెప్పేసి అడుగుతుంది అనమాట. సో ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత, ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టిన తర్వాత మీకు ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. మీ మొబైల్ నెంబర్కి ఏదైతే ఉందో దాన్ని అలా ఓటీపీ వచ్చిన తర్వాత మీరు వెరిఫై అయితే చేయాల్సి ఉంటుంది. ఆ విధంగా మీ ఆధార్ నెంబరు, అదేవిధంగా మీ మొబైల్ నెంబరు అన్నీ ఇచ్చి వచ్చిన ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మీకు ఒక అకౌంట్ క్రియేట్ అవుతుంది. ఆ అకౌంట్కి సంబంధించి పాస్వర్డ్ అయితే మిమ్మల్ని పెట్టుకోమని అయితే చెప్పడం జరుగుతుంది అనమాట అక్కడ. సో పాస్వర్డ్ కూడా మీరు అయితే సెట్ చేసుకుంటారు. అప్పుడు సెట్ చేసుకున్నప్పుడు ఆ తర్వాత మీరు లాగిన్ అవ్వడానికి అకౌంట్ అయితే సిద్ధంగా అయితే ఉంటుంది. అప్పుడైతే మీరు లాగిన్ అవ్వచ్చు అనమాట. సో అప్పుడు మీరు ఫార్మర్ కార్యాలకు వచ్చి మీకు ఇచ్చిన మీరు ఏదైతే మొబైల్ నెంబర్ ఆ మొబైల్ నెంబర్ ఇచ్చి దానికి ఓటీపీ వస్తుంది. మీరు ఎంటర్ చేసుకున్న పాస్వర్డ్ అయితే ఉంటుంది కదా, ఆ పాస్వర్డ్ని అయితే ఎంటర్ చేస్తారనమాట. ఎంటర్ చేసి క్యాప్చర్ ఎంటర్ చేసిన తర్వాత అప్పుడు మీకైతే లాగిన్ అవుతుంది. సో ఇవన్నీ చేయాలంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే మీ సొంతంగా చేసుకునే బదులు సిఎస్సి సెంటర్లో చేసుకున్నట్లయితే కరెక్ట్గా చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఎందుకంటే సిఎస్సి సెంటర్లో వాళ్ళు ఆల్రెడీ ఇవన్నీ కూడా చేసి ఉంటారు కాబట్టి ఏ మిస్టేకులు రాకుండా చేయడం అయితే జరుగుతుంది. సో వారు ఇందులోకి వెళ్ళి మీకు అప్లై చేసినప్పుడు ఆధార్ కార్డు తరహాలో 14 డిజిట్లతో కూడిన కార్డు అయితే రావడం జరుగుతుంది అనమాట. ఇందులో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు రైతులు ఎంతమంది రైతులు ఉన్నారు పిఎం కిసాన్కి సంబంధించి. సో ఇప్పటి వరకు ఎంతమంది ఎన్రోల్ అయ్యారు ఏంటి అనేది పూర్తి డీటెయిల్స్ అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇలా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇలా ప్రతి ఒక్కరు కూడా అవుతూ ఉంటారనమాట. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే సో ఈ విధంగా ఉన్నట్లయితే ఉంటుందన్నమాట మొత్తం అన్ని డీటెయిల్స్ అన్నీ కూడా. సో ఈ విధంగా మీరైతే ఇక్కడ కనిపిస్తుంది. కాకపోతే మీరు సిఎస్సి సెంటర్కి వెళ్ళి చేసుకోవచ్చు. ఏపీలో అయితే గ్రామ వార్డు సచివాలయాలు కూడా చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో మీరు చూసుకున్నట్లయితే కార్డు అనేది ఈ విధంగా అయితే ఉండబోతుందన్నమాట. సో రైతులకు ఇచ్చే కార్డు ఏదైతే ఉందో ఆ కార్డు అయితే ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. అది అఫీషియల్గా ఉంటుంది. ఈ వార్డు ఈ విధంగా అయితే ఉంటుంది కార్డు. సో ఈ విధంగా కార్డ్స్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. సో మీరు సిఎస్సి సెంటర్కి అయితే వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. సో లేదంటే ఏపీలో అయితే గ్రామ వార్డు సచివాలయాలు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా తెలంగాణలో అయితే సిఎస్సి సెంటర్లు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. మీ డీటెయిల్స్ ఎంటర్ చేస్తారు, తర్వాత మీకు కార్డు అయితే రావడం జరుగుతుంది. సో ఫ్యూచర్లో ఈ కార్డు ఉంటేనే పిఎం కిసాన్కి సంబంధించి రైతులకు పెట్టుబడి సాయం అయితే ఇస్తామని చెప్తున్నారు. సో చూసారు కదా, ఈ విధంగా అయితే మనకి సో కార్డులు అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ అయినా మన ఛానల్ ద్వారా అందించడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.